Hello guys, welcome back to our channel. So ఈరోజు మీ ముందుకైతే ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చానండి. చాలామంది బాలామృతంతో చాలా రకాల కేకులు కానీ అలాగా చేస్తూ ఉంటారు కదా, బట్ మా అమ్మ స్టైల్లో ఈ విధంగా కానీ కుడుములు చేశారంటే చాలా బాగుంటుంది. పిల్లలకి ఎప్పుడు కానీ ఇలాగా పొడి పిండి అలా పెట్టకుండా ఈ విధంగా ఈవినింగ్ స్నాక్ కానీ చేశారంటే వేడివేడిగా చాలా బాగా తింటారండి. ఇప్పుడైతే అమ్మ స్టైల్లో అయితే ఎలా కుడుములు చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ నేనైతే బాలమృతం పిండి తీసుకున్నానండి. హాఫ్ ప్యాకెట్ మొత్తం తీసేసుకున్నాను, చూస్తున్నారు కదా. మనమైతే మన ఆంధ్ర స్టైల్లో అయితే ఎక్కువగా అయితే వినాయక చవితికి అయితే కుడుములు చేస్తూ ఉంటారు. మిగతా వెకేషన్స్కి వేటికి చేసుకోరండి. ఇక్కడైతే నేను హాఫ్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇంకా అమ్మ అయితే ఎలా చేయాలని చెప్పి చూపిస్తూ ఉంది. ఇక్కడ హాఫ్ ప్యాకెట్కి ఇక్కడ మనం వన్ టేబుల్ స్పూన్ అయితే యాలకుల పొడి వేసుకోవాలి. అది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. అలాగే పచ్చి కొబ్బరి తురుముని కానీ ఒక కప్పు వేసుకున్నానండి. ఇందులో అయితే మనము ఎటువంటి షుగర్ కానీ లేదంటే బెల్లం కానీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఆల్రెడీ ఆ పిండిలోనే షుగర్ అనేది ఉంటుంది కదా, ఆ షుగరే సరిపోతుంది. కావాలంటే కొంతమంది తీపి కోసం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మేమైతే యాడ్ చేయట్లేదండి. ఇందులో ఇప్పుడు మనము కొంచెం కొంచెంగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ గట్టిగా పిండి, చపాతీ పిండి కంటే ఇంకా గట్టిగా కలుపుకుంటూ ఉండాలండి. ఎక్కువ వాటర్ అయిపోతే మళ్ళీ బాగా రావన్నమాట. అందుకే కొంచెం కొంచెం చల్లుకుంటూ అమ్మ అయితే ఈ విధంగా కలుపుకుంటుంది. ఇందులో వాటర్ ఎక్కువ వేయకూడదు, అలాగే పిండి ఎక్కువసేపు కానీ మనం చేతితో కలపకూడదండి. ఆ విధంగా ఎక్కువసేపు కలిపామంటే కుడుములు అనేది చాలా గట్టిగా అయిపోతాయి. ఇక్కడ మనం చూసుకుంటూ నెమ్మదిగా అయితే కొంచెం కొంచెం వాటర్ మాత్రమే యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలి పిండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తానండి. ఈ కొత్త రకం రెసిపీకి అయితే మీరు ఎన్ని మార్క్స్ ఇస్తారో కామెంట్ చేయండి. నాకైతే ఈ రెసిపీ చాలా బాగా నచ్చింది. అలాగే పూర్తిగా ఈ వీడియో అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఏ విధంగా అయితే మనం పిండి కలుపుకోవాలని తెలుస్తుంది. ఎక్కడా లాగ్ లేకుండా ఈ రెసిపీని అయితే నేను ఫోర్ మినిట్స్లోనే చూపిస్తున్నానండి, ఎవరు చూపిన విధంగా అయితే. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం కలుపుకోవాలి. ఎక్కువ మరీ ముద్దగా కానీ కలుపుకోకూడదండి. ఇప్పుడు మనం వీటినే కుడుములుగా అయితే పెట్టుకోవాలి చేత్తోనే. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం కుడుములు చేత్తోనే ఇలాగా పిం అంటే పిండినట్టుగా ఇలా పట్టుకుంటే ఇవే అండి మన తెలుగు స్టైలు కుడుములు. వీటన్నిటిని మనము కుడుములుగా ఇలా పెట్టుకునేసి ప్లేట్ నిండా అయితే పెట్టుకోవాలి. తర్వాత ఒకేసారిగా అయితే మనము ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో ఉడకబెట్టాలండి.
ఆవిరికైతే ఉడకపెట్టేసామంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ సరిపోతుంది. మీరు కానీ ఒకసారి ట్రై చేసి అయితే నాకైతే కామెంట్ చేయండి ఏ విధంగా వచ్చాయో. మేమైతే ఇలాగా అప్పుడప్పుడు చేసుకుంటామండి. మా బాబుకైతే బాలామృతం పిండి అయితే ఇస్తారు, అందుకే చేసుకుంటాము. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకొస్తానండి. ఈ విధంగా అయితే మనము కుడుములన్నీ అయితే ఒక ప్లేట్లో తీసుకున్నాక ఒక ఇడ్లీ పాత్ర అయితే తీసుకోవాలి. ఇడ్లీ పాత్ర తీసుకొని అందులోకి ఒక ప్లేట్ తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ప్లేట్ తీసుకొని మనం చేసుకున్న కుడుములను అయితే వాటి మీద పెట్టుకోవాలండి. కింద ఆల్రెడీ ఇడ్లీ పాత్రలో అయితే నేను టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఈ విధంగా అయితే మనము కుడుములను అయితే ఆ ప్లేట్లో పెట్టుకొని, అలాగే ఇంకా ఎక్కువ చేసుకుంటే ఇంకో ప్లేట్ కానీ పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకొని మనము ఆవిరికి ఒక ట్వంటీ మినిట్స్ కానీ వెయిట్ చేసామంటే ఆటోమేటిక్గా అయితే అవి ఉడికిపోతాయి. చాలా టేస్ట్ బాగుంటాయి. షుగర్ కానీ యాడ్ చేయలేదు కాబట్టి మనకి కరెక్ట్గా సరిపోతుందండి తీపి కానీ అన్నీ. ఇన్ కేస్ ఎవరికైనా షుగర్ సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు, షుగర్ కానీ వేసుకోవచ్చు, లేదంటే బెల్లం వేసుకోవచ్చు. ఇవి మంచి ఫ్లేవర్ని మనకి యాలకులు కానీ కొబ్బరి పచ్చి కొబ్బరి వేసాం కదా, ఇది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది పిల్లలకి. అలాగే మనకి కానీ షుగర్ అంత మంచిది కాదు కాబట్టి మేమైతే యాడ్ చేయలేదు, ఆల్రెడీ ఇందులో షుగర్ ఉంది కదా అనేసి. ఇంకా చూస్తున్నారు కదా, ఈ విధంగా మనము ట్వంటీ మినిట్స్ అయితే ఉడకబెట్టేసుకోవాలి. మీకు చూపిస్తానండి, మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నా ఏం కాదండి, ఆవిరికి అవి ఉడికి మళ్ళీ సపరేట్ సపరేట్గా అయితే మనకి వచ్చేస్తాయి. ఇంకా మేమైతే క్లోజ్ చేసేసి ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఉడకబెట్టేసాము. ఉడకపెట్టిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తానండి. ట్వంటీ మినిట్స్ అయితే అయిపోయిందండి. సో చూస్తున్నారు కదా, మేమైతే టూ ప్లేట్స్ పెట్టాము, ఒక ప్లేటే మీకు చూపించాను. ఈ విధంగా అయితే ఉడికిపోయిన తర్వాత అతుక్కున్నా పర్లేదండి, నీట్గా అయితే వచ్చేస్తాయి. చూపిస్తున్నాను కదా. ఇంక ఇవైతే మనము వేడి వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకొని తినేస్తే చాలా బాగుంటుందండి. ఆ పచ్చి కొబ్బరి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకో రెసిపీతో వస్తాను. బాయ్.